తిరుపతి జిల్లా ఎస్పీ ఎల్ సుబ్బారాయుడు గారి ఆదేశాల మేరకు నాయుడుపేట డీఎస్పీ జి చెంచుబాబు గారి పర్యవేక్షణలో సూళ్లూరుపేట సీఐ మురళీకృష్ణ గారి సారథ్యంలో తడ ఎస్ఐ కొండప్ప నాయుడు మరియు వారి సిబ్బంది కలిసి సూళ్లూరుపేట మరియు తడ మండలాల్లో మోటార్ సైకిల్ దొంగతనాలకు పాల్పడుతున్న ఐదుగురు నేరస్తుల్ని పట్టుకుని విచారణ చేపట్టడం జరిగింది. దీనిపై సీఐ మురళీకృష్ణ గారు, ఎస్ఐ కొండప్ప నాయుడు ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు.
తడా ఎస్ఐ గారు, కొండపనాయుడు గారు, వారి సిబ్బంది ఈరోజు ఉదయం పూట ఒక మోటార్ వెహికల్స్ ఏదైతే దొంగతనాలు జరుగుతున్నాయని చెప్పి ఈ మధ్య ఎస్పీ గారు కూడా ఒక పార్టీ టీంని ఏర్పాటు చేయడం జరిగింది. డిఎస్పీ గారికి కూడా చెప్పడం జరిగింది. డిఎస్పీ గారి ఆధ్వర్యంలో వారి సూచనల మేరకు తడా ఎస్ఐ గారు ఈ మోటార్ సైకిల్ దొంగతనాల మీద దృష్టి కేంద్రీకరించి సూళ్లూరుపేట మరియు తడలో సుమారు పదకొండు బైక్స్ ఈ మధ్యకాలంలో గత రెండు మూడు నెలల నుంచి దొంగతనాలు జరగడం జరిగింది. వీటికి సంబంధించి ముద్దాయిల యొక్క సమాచారం మేరకు సమాచారం లభించిన సమాచారం మేరకు ఈరోజు ఒక ఐదు మంది ముద్దాయిల్ని అరెస్ట్ చేసి వారి వద్ద నుంచి సుమారు పది లక్షల విలువ చేసినటువంటి పదకొండు మోటార్ సైకిల్స్ని స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా దీంట్లో సాయి విఘ్నేష్, కుదిరి సాయి విఘ్నేష్ అని సీసీటీ డబుల్ మర్డర్ కేసులో ఉన్నాడు. అతని మీద గంజాయి కేసులు కూడా ఉన్నాయి. అట్లే విధంగా మునిశేఖర్ అని కూడా అతని మీద కూడా పాత గంజాయి కేసులు ఉన్నాయి. వీళ్ళిద్దరు కాకుండా వేనాడు చెందినటువంటి రాకేష్ అలియాస్ రాఖీ, బందిలి సూర్యనారాయణ అలియాస్ మిరపకాయ, మొత్తం ఈ ఐదు మంది కూడా చెడు వ్యసనాలకి అలవాటు పడి ఈ గంజాయి వాటికి కూడా అలవాటు పడి గంజాయి అమ్మకాలు కూడా చేసేవాళ్ళు ముందు వీళ్ళలో ఇద్దరు. అయితే ఈ మధ్య ఈ గంజాయి అమ్మకాల మీద కఠినంగా వ్యవహరించడం వల్ల ప్లాన్ మార్చుకొని ద్విచక్ర వాహనాలని సులభంగా హ్యాండిల్స్ దగ్గర లాక్ని విరగొట్టడం, అవి తీసుకొని వెళ్ళి సెకండ్ హ్యాండ్లో వేరే వాళ్ళకి అమ్మే విధంగా ప్లాన్ చేసుకొని అన్నింటినీ కూడా ఒక దగ్గర పెట్టుకొని దొంగతనాలు చేయడం జరిగింది. వీరితో పాటు వంశీ అని ఇంకొక అతను కూడా ఉన్నాడు. ఇతను కూడా ఆల్రెడీ జైల్లో ఉన్నాడు. ఇతనితో కూడా పాత ముద్దాయి. ఇతని మీద దాదాపు పదిహేను పదిహేను కేసులు సూళ్లూరుపేటలో కూడా, శ్రీహరికోట, తడలో కూడా నమోదై ఉన్నాయి. ఈ సందర్భంగా మేము వాహనదారులు కూడా, ద్విచక్ర వాహనదారులు చెప్పేది ఏంటంటే, ఈ మాంబట్టు శ్రీసిటీలో పనిచేసే ఉద్యోగస్తులందరూ కూడా సూళ్లూరుపేట మరియు తడలో ఎక్కడ పడితే అక్కడ వాహనాలని పార్కింగ్ చేసి బస్సులెక్కి కంపెనీలకు వెళ్ళడం జరుగుతుంది. ఈ యొక్క సమయంలో ఈ ఎవరైతే ఈ ఆకతాయిగా తిరిగే చిల్లర వ్యక్తులు, దొంగతనాలు చేసే వ్యక్తులు, పాత నేరాలు చేసే అలవాటు ఉన్న వ్యక్తులు ఉన్నారో వీళ్ళు ఆ హ్యాండిల్స్ని దగ్గర లాక్ బ్రేక్ చేసి వైర్లు కలుపుకొని అవి తీసుకొని వెళ్ళి పదివేలకి పదిహేను వేలకి అమ్మడం జరుగుతుంది. సుమారు లక్ష లక్షన్నర పెట్టి ఒక వెహికల్ కొన్నప్పుడు దాని భద్రత ఎక్కడైనా పార్కింగ్ ఉన్న ప్రదేశంలో పెట్టుకోవడం, సేఫ్టీగా ఉన్న ప్రదేశంలో పెట్టుకోవాల్సిన బాధ్యత కూడా వాహనదారులకి ఉంది. ఆ విధంగా కూడా మేము సూళ్లూరుపేట మరియు తడలో అనాథరైజ్డ్గా ఎక్కడ పడితే అక్కడ పార్కింగ్ చేసే వారికి కూడా సూచనలు చేసేది ఏంటంటే, మీరు ఏదైనా పెయిడ్ పార్కింగ్లు రైల్వే స్టేషన్లోనూ ఎక్కడైనా పెయిడ్ పార్కింగ్లు ఉంటాయి, అక్కడ పెట్టుకోండి, మీ యొక్క వాహనాల భద్రత కలిగి ఉంటాయి. అదేవిధంగా ఈ సీసీటీవీల్లో కూడా మేము గమనించడం జరుగుతుంది. రెండు పట్టణాల్లో కూడా సీసీటీవీలు ఉన్నాయి. అక్కడ కూడా ఈ దొంగతనాలు చేసే వాళ్ళ యొక్క కదలికల మీద నిఘా పెట్టడం జరుగుతుంది. కాబట్టి ఈ దొంగతనాలు కూడా ఈ విధంగా పట్టుకోవడానికి కూడా ఆస్కారం ఏర్పడింది. ఈ సందర్భంగా ఎస్పీ సార్ కూడా మన యొక్క తడ ఎస్ఐ గారిని కూడా అభినందించడం జరిగింది. అదేవిధంగా ముందు ముందు కూడా ఎస్ఐ గారు ఈ విధంగా దొంగతనాల్లో మంచి పురోగతి సాధించి గంజాయి మీద కూడా చక్కగా నివారణ చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది. సుమారు రెండు సూళ్ళూరుపేట తడలో కలిపి సుమారు దాదాపు పదిహేను కేసుల దాకా పెట్టి దాదాపు అరవై మంది దాకా ఈ లాస్ట్ వన్ ఇయర్లో గంజాయి మీద కూడా కఠిన చర్యలు తీసుకోవడం జరిగింది. సుమారు రెండు వందల కేజీల పైన గంజాయిని కూడా సీజ్ చేయడం జరిగింది. కాబట్టి గంజాయి ఇన్ఫర్మేషను, ఏదైనా దొంగతనాలకు సంబంధించిన ఇన్ఫర్మేషను, ఏదైనా పేకాటలు కానీ కోడి పందాలు కానీ దసరా పండుగ వస్తుంది కాబట్టి వాటికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ కూడా ఏదైనా ఉంటే గోప్యంగా ఉంచుతాము. ఆ వివరాలు కూడా సూళ్ళూరుపేట కానీ తడగ స్టేషన్లకు కానీ లేకపోతే నాకైనా సరే ఇన్స్పెక్టర్గా అయినటువంటి నాకైనా కానీ లేకపోతే డిఎస్పీ గారికి ఎవరికి చెప్పినా కూడా చెప్పిన వారి వివరాలు గోప్యంగా ఉంచడం జరుగుతుంది. కాబట్టి ప్రజల్లో కూడా ఇందుకు సహకరించి ఇలాంటి నేర చరిత్ర ఉన్నటువంటి చెడు నడత కలిగిన వ్యక్తుల పట్ల కానీ చెడు కార్యక్రమాలు సమాజానికి నష్టం కలిగించే కార్యక్రమాలు చేసే ఒక సమాచారం కనుక మాకు తెలియజేసినట్టయితే వారి మీద కఠిన చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది. Thank you. ధన్యవాదాలు.